అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గం కపిలేశ్వరపురం మండలం శివారు వీధి వారి లంక గ్రామానికి చెందిన కాశీ జ్యోతి అనే మహిళ తన కుటుంబ ఆర్థిక ఇబ్బందులతో ఒక ఏజెంట్ ద్వారా నాలుగు నెలల క్రితం అబుదాబి వెళ్ళింది అబుదాబికి చెందిన అరబ్ షేక్ ఇంట్లో పనిచేసేందుకు పీ గన్నవరానికి చెందిన ఒక ఏజెంట్ ద్వారా వెళ్ళినట్లు ఆమె తెలిపింది వెళ్ళినప్పటి నుండి బాధిత మహిళకు తిండి లేక నీరు సరైన వసతులు లేక అనారోగ్యం బారిన పడుతున్నారని వాపోతుంది ఇంటి యజమానికి ఆరోగ్యం క్షీణించిందని చెప్పినప్పటికీ పట్టించుకోకుండా పనిచేయాలని ఒత్తిడి చేస్తున్నారని ఆమె బాధన వ్యక్తం చేసింది రాష్ట ప్రభుత్వం చొరవ తీసుకుని నన్ను తిరిగి స్వదేశానికి తీసుకురావాల్సిందిగా వేడుకుంటుంది నా పేరు జ్యోతి అండి కకలేశ్వర్ మండలం ఇదివల్ల గ్రామం అయితే మాకున్న ఆర్థిక సంస్థను బట్టి నేను ఒక ఏజెంట్ ఉన్నాను నేను అప్వి వచ్చానండి నలుగురు ముగ్గురు ఉంటారు అక్కడికి తీసుకొచ్చి పెట్టారండి ఎక్కడైతే నలుగురు ముగ్గురు లేరు ఒకరి దాన్ని చేయాలి పని అంతా అయితే సరిగా తిట్టి పెట్టడం లేదు అలాగే సరిగ్గా జీతం ఇవ్వడం లేదు ఇంటి చేసుకొని లేదు అలాగే నేను వచ్చిన దగ్గర నుంచి పని ఎక్కువైపోయి నాకు అసలే ఒంట్లో బాగుంటలేదు ఆవేశం వచ్చి ఆగేసి ఎన్ను మొక్కుతా ఎంతో బాధపడుతున్నాను హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్యాబ్లెట్లు ఇమ్మంటే అస్సలు పట్టించుకొని అసలు ఏమి ఎవరు అలాగే చేద్దాం పన్ను అనేసి అంటున్నారు పంపించమంటే పంపించినట్టున్నారు నేనైతే చాలా బలవంత అయిపోయి నేను ఇంట్లో పరిస్థితులు ఉన్నట్టున్నాను అలాగే చేస్తున్నాను ఏం చేయాలో తెలియక నేను వీడియో పెడుతున్నాను దయచేసి వీడియో చూసిన పెద్దలు అధికారులు స్పందించి నన్ను నరపు నుంచి నన్ను తప్పించి నన్న బిడ్డల దగ్గరికి నా బాధ దగ్గరికి నేను చేర్చు నన్ను ఇంటికి చేర్చి చాలా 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 నేరు సో వచ్చేసి చాలా చాలా బాధపడుతున్నాను నేను అసలు చూడలేదు నన్ను తీసుకొచ్చినట్టు కూడా పట్టించుకోవడం లేదు ఇక్కడ ఉండలేక ఇంటికి రాలేక ఏం చేయలేదు తెలియక చావుకి ప్రతికి మధ్యలో ఉన్నాను దయచేసి వీడియో చూసి పెద్దలందరూ అందరూ సార్ చేసి ఆదుకోండి ప్లీజ్ ఈ విడి చేసిన తర్వాత నేను ఎలా ఉంటానో ఏంటో నాకే తెలియదు చాలా భయం భయంగా ఉంటుంది ఇక్కడ అసలు రెండు రోజులు కూడా అన్నం ఒకసారి చాలా వేదన దయచేసి సహాయం చేసి నన్ను ఆదుకోండి ప్లీజ్ నేను ఇంటికి తీసుకెళ్ళండి